Kagaznagar టౌన్లో ఉన్నాము. అయితే నాకు కనిపించిన వ్యక్తుల్ని ఇంటర్వ్యూ చేస్తున్నా. మన మధ్యలో ఉమా మహేష్ ఉన్నాడు, బండి మీద వస్తుంటే ఆపాను. ఉమా మహేష్ కాంగ్రెస్ పార్టీకి బాగా సపోర్ట్ చేస్తున్నాడు. ఒకసారి మనం అడుగుదాం, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన గ్యారంటీలు అమలు అవుతున్నాయా లేదా, మరి ఇక్కడ వాళ్ళు ఏమని ప్రచారం చేస్తున్నారు తెలియాలి. నమస్కారం అన్న.
నమస్తే.
ఎట్లా ఇట్లా ఏమని ప్రచారం చేస్తానన్నా?
ముఖ్యంగా మేము ప్రజలకు బాగా ఇప్పటికే చాలా లోతుగా వెళ్ళినాము.
లోతు అంటే
లోతుగా అంటే వాళ్ళ మనసులోకి వెళ్ళినాము. మా పార్టీ చేస్తున్నటువంటి పనులపైన.
ఏం చేస్తాను మీ పార్టీ?
మా పార్టీ ఇప్పుడు చూసుకుంటే మహిళలకు ఉచిత బస్సు, 200 యూనిట్ల కరెంటు, సన్న బియ్యము, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, 70,000 ఉద్యోగాలు, ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేకంగా ఉన్నాయన్న. కాంగ్రెస్ పార్టీ ఎక్కడ కూడా ప్రజలను ఏం తక్కువ చేయకుండా అందుబాటులోకి వండుకుంటా 100కు 100% టౌన్లా కాంగ్రెస్ పార్టీ పథకాలతోటే 100% కూడా ప్రజలకు లాభం జరుగుతుంది.
అంటే ఇచ్చిన హామీలు బరాబర్ అమలు పడుతుందా?
ప్రజల దగ్గరకి మేము పోయినప్పుడు ఖచ్చితంగా కనబడుతుంది అది. ప్రజలు కూడా సంతృప్తి పరంగా ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి.
తులం బంగారం ఇస్తా అని చెప్పి ఇచ్చినా మరి?
తులం బంగారం కూడా మా ప్రభుత్వము ఇప్పుడు మున్సిపల్ ఎన్నికల తర్వాత దానిపైన ఏదో ఒక నిర్ణయం తీసుకుంటుంది. కాకపోతే ఎక్కడ కూడా అంతకన్నా తులం బంగారం కన్నా ఎక్కువ ఇందిరమ్మ ఇండ్లన్నా గత తెలంగాణ వచ్చినాక, ప్రత్యేక రాష్ట్రం వచ్చినాక ఎక్కడన్నా ఒక ఇల్లాన్ని ఇచ్చిర్రా గరీబులకు? ఇయ్యలే. కానీ ఇదే టౌన్లో దాదాపు ఏ వాడలో చూసుకున్నా కూడా 100, 200 అంటే 300 ఇండ్లు మున్సిపాలిటీలో మొత్తానికి ఇంకా 30, 40 వాడకల్లా ఇప్పటికే స్టార్ట్ అయిపోయినాయి. కన్స్ట్రక్షన్ నడుస్తుంది. అందరూ కూడా మంచిగా సంతృప్తి పరంగా ఉన్నారు కాంగ్రెస్ పాలన పైన.
ఇప్పుడు మన చాయ్ పై చర్చ చేస్తానంట, మీ వాళ్ళు ఛాయ్ తాగుతారు, దండ విఠల్ ప్లస్ హరీష్ బాబు అంటే ఇద్దరు ఛాయ్ తాగకుండా లోపగా ఒప్పందం ఉందా
అన్న? అది మంచి మంచి అంటే మాట్లాంటి యువతకు మంచి సందేశం ఇచ్చే అట్లాంటిది. ఎందుకని అట్లా చేసుకోవద్దా? ఒక పార్టీలు అంటే కొట్లాటలు, తిట్లు ప్రతి విమర్శలు చేసుకుండేనా? అది మంచి సంప్రదాయం. నా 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 లెక్క ప్రకారం అయితే ఒక పార్టీకి అపోజిట్ పార్టీ వాళ్ళని గౌరవించుకోవడం అది ఒక మంచి సాంప్రదాయము. అది చదువుకున్న వ్యక్తులే.
ఎన్ని కాగజ్ నగర్ మున్సిపాల్లో 30 వార్డులలో ఎన్ని వార్డులు కాంగ్రెస్ పార్టీకి వస్తాయి?
దాదాపు మా లెక్క ప్రకారం 30కి 30 శాతాల స్థానాలలో మేము గెలిచే అవకాశాలు ఉన్నాయి.
30 30 కలిసా?
100% గెలుస్తామన్న.
అంతేనా? చైర్మన్ ఎవరు మరి?
చైర్మన్ అంటే అప్పుడు ఎవరికైతే ఎక్కువ లీడ్ ఉంటుందో వాళ్ళని బట్టి చూస్తాం.
అన్న కరెక్ట్గా కబ్జా కోర్లు కూడా దండ విఠల దగ్గర ఉన్నారా మరి? వాళ్ళ సంగతి ఏంది మరి?
ఏ అట్లాంటిది ఏం లేదన్న, అందరు నిజాయితీ పరులే.
అందరు నిజాయితీ పరులున్నారా? 30 30 సీట్లు కూడా కాంగ్రెస్ ఆట. ఇదే నా తమ్నేల్. 30కి 30 సీట్లు ఆట కాంగ్రెస్ పార్టీకి వస్తాయట. మరి మీ కామెంట్ కూడా చెప్పండి మిత్రులారా. చూడండి SurannaTV. Thank you, bye bye.